హాయ్ అండి. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి అని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో వచ్చేసి నేను ఇల్లు డీప్ క్లీనింగ్ చేసుకుంటున్నాను. ఎవ్రీ 6 మంత్స్ లేదా 8 మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా ఇల్లు డీప్ క్లీనింగ్ అనేది నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. అలా డీప్ క్లీనింగ్ చేసుకునేటప్పుడు నాకు ఒక విషయం గుర్తొచ్చింది, మాకు చిన్నప్పుడు జరిగిన ఇన్సిడెంట్. అది మీతో షేర్ చేసుకుందాము అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఆ టాపిక్ ఏంటి అంటే, మేము చిన్నగా ఉన్నప్పుడు అమ్మ వాళ్ళకు ఓన్ హౌస్ లేదనమాట. అంటే ఇప్పటికీ లేదు, రెంటెడ్ హౌస్లోనే ఉన్నారు. అలా ఎప్పుడైనా ఇల్లు ఖాళీ చేయాలి లేదా మారాల్సి వచ్చినప్పుడు ఇల్లు వెతకడానికి వెళ్తూ ఉంటాం కదా. అప్పుడు ఇల్లు అడగడానికి వెళ్ళేటప్పుడు ప్రతిసారి చాలామంది ఒక 70% మెంబర్స్ ఫస్ట్ మమ్మల్ని క్యాస్ట్ అడిగేవారు, మీది ఏం క్యాస్ట్ అని చెప్పేసి. అప్పుడు పిల్లలం కదా, తెలీదు, చెప్పేవాళ్ళం నార్మల్గా మేము ఇట్లా ముస్లిమ్స్ పింజరోళ్ళము అని చెప్పేసి. కొంతమంది ఇల్లు ఖాళీగా ఉన్నా లేదమ్మా మేము వేరే వాళ్ళకి ఇచ్చేసామనో, లేదంటే లేదు మా బంధువులు ఉన్నారు అనో, లేదంటే మేము ముస్లిమ్స్కి ఇవ్వమని కొంతమంది అయితే నిర్మోహమాటంగా మా మొహం పైన చెప్పేవాళ్ళు అనమాట. నేను 6th 7th 8th అలా చదివేదాన్ని. మేము ఎక్కువగా కర్నూలులో బాబా బృందావన్ నగర్ సైడ్, అంటే బళ్ళారి చౌరస్తా సైడ్, రాజీవ్ నగర్ ఆ సైడ్ అంతా ఎక్కువ పెరిగామన్నమాట. దాదాపు ఒక 10 to 12 years ఉన్నాం ఆ ఏరియాల్లో. నేను షాక్ అయ్యేదాన్ని అది విన్నప్పుడల్లా, ఎందుకు ఇవ్వరు అని. చాలామందిని ఉండబట్టలేక అడిగేదాన్ని, ఎందుకంటే ఎందుకు ఇవ్వరు అని చెప్పేసి. అంటే ఏం లేదమ్మా, ముస్లిమ్స్ ఇల్లు నీట్గా పెట్టుకోరు, గలీజ్గా పెట్టుకుంటారు, మెయింటెనెన్స్ చెయ్యరు, అందులోనూ నాన్ వెజ్ ఎక్కువగా తింటుంటారు, కొంతమంది బీఫ్ కూడా తింటారు, అందుకు మేము ఇవ్వము అనేవాళ్ళు. నాకు అది విని చాలా బాధ అనిపించేది ఒక్కొక్కసారి, ఎందుకు నీట్గా పెట్టుకోరు. అప్పట్లో ఏమో తెలియదు కానీ ఇప్పుడైతే చాలామంది ఈ జనరేషన్స్లో చాలామంది చేంజ్ అయ్యారు. ఫస్ట్ ఇల్లు నీట్గా ఉంటే మనం హెల్తీగా ఉంటాము అనేది ప్రతి ఒక్కరూకి తెలిసిందే అది. నేనైతే ఇది చాలాసార్లు ఫేస్ చేశానన్నమాట. మీలో ఎవరైనా కనుక ఫేస్ చేసింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ప్రజెంట్ ఇంకా నా మ్యారేజ్ అయినప్పటి నుంచి మాది ఓన్ హౌసే కాబట్టి నేను ఇక్కడ ఉరవకొండకు వచ్చిన తర్వాత ఈ సమస్యనైతే ఎప్పుడు ఎదుర్కోలేదు దేవుడి దయ వల్ల. అమ్మ వాళ్ళు కూడా దాదాపు ఇంకా నా మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా వాళ్ళు ప్రతిసారి అంటే 3 టైమ్స్ ఇల్లు మారారు. 3 టైమ్స్ కూడా దేవుడి దయ వల్ల ముస్లిమ్స్ ఇళ్ళల్లోనే రెంట్కున్నారనమాట. కాబట్టి ఆ క్వశ్చన్స్ ఆ ప్రాబ్లమ్స్ అయితే ఇంకా ఎప్పుడూ ఎదుర్కోలేదు. మీరు ఎప్పుడైనా ఎదుర్కొంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. అది ఎంత బాధాకరమైన విషయం గదా! ఇల్లు రెంట్‌కివ్వడానికి క్యాస్ట్‌కి దానికి ఏం సంబంధం చెప్పండి? ఇప్పుడు గూడా అలాంటి వాళ్ళు ఉన్నారా అని నాకు గూడా ఒక్కొక్కసారి వెనక్కెళ్ళి ఆ మెమోరీస్ అవి ఎప్పుడన్నా తలుచుకున్నప్పుడు ఇలాంటివి గుర్తొచ్చినప్పుడు చాలా పెయిన్‌ఫుల్‌గా ఉంటుంది. కానీ ఇప్పుడు చేంజ్ అయ్యారు అందరూ కాబట్టి, మీరు ఇన్ని మాటలు చెప్తూ ఇవన్నీ సర్దుతున్నావు, మీ ఇల్లు గూడా గలీజ్‌గానే ఉంది అనుకోవద్దు. నేను ఆల్రెడీ మీతో చెప్పాను గదా! నేను ఇల్లు డీప్ క్లీనింగ్ చేసుకుంటున్నాను అని చెప్పేసి. ఆల్రెడీ అయిపోయింది. కాకపోతే కొన్ని ఎక్స్‌ట్రా సామాన్లు సర్దుకోవాల్సినవి అవన్నీ ఉన్నాయి. అందుకే అవన్నీ సర్దుతూ మీతో ముచ్చట్లయితే చెప్తున్నాననమాట ఇవి. అన్నట్టు ఇందాక నేను కోసిన జాంపండు మీరు వీడియోలో చూసారుగా, అది మా తోటలోదే. మా చెట్టులో కాసిన జామకాయ అనమాట. అది మా ఆయన కట్ చేసి, మేమే కట్ చేసుకొని ఉప్పు, కారం వేసుకొని తిన్నాము. చాలా టేస్టీగా ఉండింది. ఇక్కడ ఇప్పుడొచ్చేసి నేను ఇక్కడ స్పూన్స్, స్టాండ్స్ ఇవన్నీ సర్దుకుంటున్నాననమాట మొత్తము. రేపు మార్నింగ్ అక్క మేడ్ రారనమాట. ఎందుకంటే పాపం 2 రోజులుగా ఇల్లు క్లీన్ చేసి ఆ అక్క నేను ఇద్దరం కలిసి చేసాం. నేను ఒక్కదాన్నేం చేయలేదు. ఇద్దరం కలిసి చేయడం వల్ల పాపం తను అలసిపోయి నేను రాలేదు. అలాగే అమ్మ వాళ్ళ ఇంట్లో ఫెస్టివల్ ఉంది, వెళ్ళాలి అంటే సరేలేండి అక్క సెలవు తీసుకోండి మీరు అని చెప్పేసి, ఇంకా మార్నింగ్‌కి నాకు షాప్‌కెళ్ళడానికి టకటక పనులు అవ్వాలి, ఎటువంటి ఇబ్బంది లేకుండా అని చెప్పేసి కాస్త కిచెన్‌లో ఉండే సామాన్లన్నీ సర్దేసి ఇలా సింక్‌లో ఉండే వంట సామాన్లు అవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇంకా నేనే కడిగేసుకుంటున్నాను అనమాట నీట్‌గా వన్ బై వన్. ఎందుకంటే మార్నింగ్ ఫస్ట్ కిచెన్‌లోకి రాగానే కిచెన్ నీట్‌గా ఉందనుకోండి, ఆటోమేటిక్‌గా మన మైండ్ ఫ్రెష్‌గా ఉంటుంది. అన్ని పనులు మనం ఏవైతే చేయాలనుకుంటున్నామో ఆ పనులన్నీ చకచకా అయిపోతాయి కదా! నాకు కూడా అదే అలవాటు. అదే బాగా అనిపిస్తుందనమాట. అందుకు మొత్తం సామాన్లన్నీ కడిగేసి, సింకు, గ్యాస్ ఏరియా అదంతా క్లీన్ చేసుకున్నాననమాట. యాక్చువల్‌గా అయితే అక్క కడుగుతారు కాబట్టి మొత్తం బయట పెట్టేసాను, ఇంట్లో ఏమీ పెట్టుకోకుండా. ఇంకా ఇవాళ తను రాదు రేపు ఎలాగో అని చెప్పేసి ఇంకా నాకైనా వర్కే అని నేనే కడిగేసుకొని ఇలా క్లీన్ చేసుకొని గ్యాస్ ఏరియా మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. అన్ని సామాన్లన్నీ సర్దేశాను. ఒక పక్క దోస బ్యాటర్ కూడా వేసుకున్నాననమాట మార్నింగ్‌కి. నేను ఈ పనులన్నీ చేసేలోపు నా దోస బ్యాటర్ కూడా మెత్తగా అవుతుంది అని గ్రైండర్‌లో తిరుగుతూ ఉంది. గ్యాస్ క్లీన్ చేస్తున్నాను. యాక్చువల్‌గా ఒక వారం 10 రోజుల ముందు నా గ్యాస్ చెడిపోయింది. 4 బర్నల్స్ రెండే మండేవనమాట. అందుకు రిపేరీ చేయించుకోవడానికి వెళ్ళింటే ఆ రిపేరీ అతను చెప్పినాడు నాకు ఏమని, మేడం ఎక్కువ వాటర్ వేసి క్లీన్ చేయొద్దండి, అలాగే ఏది పొంగిపోకుండా చూడండి, నీట్‌గా మెయింటైన్ చేసుకోండి అని చెప్పాడనమాట. అందుకు ఇంకా వాటర్ వేయకుండా నేను ఒక మీషోలో ఒక లిక్విడ్ అయితే తెప్పించుకున్నాను. 100 రూపీస్ పడింది. పర్లేదు, బాగానే వెళ్తుంది. మరకలన్నీ నీట్‌గా అవుతుందనమాట. అందుకు గ్యాస్ కూడా క్లీన్ చేసి ఇలా గ్యాస్ బండ అంతా క్లీన్ చేసుకున్నాననమాట. ఈ వర్క్ అయ్యేలోపు దాదాపు 11 దగ్గర దగ్గర అవుతుంది. ఇదంతా నేను నైట్ షాప్‌కెళ్ళి నైట్ ఇంటికొచ్చిన తర్వాత ఈ వర్క్ చేస్తున్నాననమాట. మార్నింగ్ నుంచి ఏం కాదు. మార్నింగ్ షాప్‌కెళ్ళి నైట్ వస్తాను. అది మన మన వీడియోస్ రెగ్యులర్‌గా ఫాలో అయ్యే వాళ్ళకి చాలా మందికే తెలిసి ఉంటుంది. చూసారా, మొత్తం నీట్‌గా క్లీన్ చేసేసాను నేను. నాకు మొత్తం అంటే ఏదైతే ఉంటుందో కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేయడం అలవాటనమాట. ఇక్కడ ఇవన్నీ వర్క్ చేసేలోపు ఈ గుడ్లు క్లీన్ చేసుకోవడం మర్చిపోయాను. అందుకని చెప్పేసి మళ్ళీ క్లీన్ చేసిన దానిపైన మళ్ళీ వాటర్ పెట్టుకున్నాను. ఆ వాటర్‌లో కాస్త లావుప్పు అలాగే వంట సోడా వేసి గోరువెచ్చగా చేసుకోవాలన్నమాట నీళ్ళు. అంటే ఎక్కువ వేడిగా చేసుకోకూడదు. గోరువెచ్చగా చేసుకొని ఆ నీళ్ళల్లో మన ఎగ్స్ ఏవైతే ఉంటాయో ఆ ఎగ్స్‌ని ఒక 2-3 మినిట్స్ పెట్టి క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకుంటే ఎగ్స్‌కుండే దుమ్ము, ధూళి, బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో అది క్లీన్ అవుతుంది. అలాగే డైరెక్ట్‌గా ఉంచుకునే బదులు ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే బెటర్. నేను రెగ్యులర్‌గా ఎగ్స్ ఇలాగే క్లీన్ చేసుకుంటుంటాను. మీరు వీలైతే గనక అలా క్లీన్ చేసుకోండి. చాలా బాగుంటాయి. ఫ్రెష్‌గా కూడా అనిపిస్తాయి అన్నమాట. ఇంక ఇవన్నీ చేస్తూ నేను దోశ బ్యాటర్ రెడీ అయింది. దాన్ని ఒక బౌల్లో కలెక్ట్ చేసి మొత్తము ఇంకా ఫ్రిడ్జ్లోకి అయితే పెట్టేశాను. మార్నింగ్కి మన దోశకి టిఫిన్ చేయాలి అని చెప్పేసి నేను ఇందాక చెప్పినట్లు ఈ ఎగ్స్ అన్నీ క్లీన్ చేశాను. నేను ఇందాక మన వీడియో స్టార్టింగ్లో చెప్పిన మ్యాటరు అదే క్యాస్ట్ అడిగి ఇల్లు రెంట్కి ఇస్తారు అనేది మీలో ఎవరైనా ఫేస్ చేసింటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఇవన్నీ నేను ఒక 2 డేస్ బ్యాకే మ్యారేజ్కి వెళ్ళిండి అనంతపూర్కి. ఈ డబ్బాలన్నీ కాస్త ఐస్ క్రీమ్స్, వెజిటబుల్స్ అవన్నీ పెట్టుకోవడానికి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ డ్రైగా ఉన్నాయి, అంటే పచ్చిగా ఉన్నాయి, సారీ పచ్చిగా ఉన్నాయి, డ్రై అవ్వలేదు కడుక్కున్న తర్వాత. అందుకు ఇంక ఇప్పుడు అవ్వదులే, మార్నింగ్ చేసుకుందాం ఇదంతా అని చెప్పేసి ఇంకా అవన్నీ ఆరడానికి పెట్టేసి నైట్ అయితే పడుకున్నాము. మా చిన్నోడితో బాగా ముచ్చట్లు కబుర్లు చెబుతూ పడుకోబెట్టేశాను వాడిని. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్, ఇది మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి నేను లేవంగానే ఫస్ట్ కాస్త వేడి నీళ్ళు తాగుతానమాట. ఇంతకుముందు రెగ్యులర్గా వేడి నీళ్ళలో కాస్త నిమ్మకాయ, తేనె వేసుకొని కలుపుకొని తాగేదాన్ని. కానీ ఒక 3 మంత్స్ దగ్గర దగ్గర అయ్యింది.
ఫస్ట్ లేవంగానే ఒక గ్లాసు వేడి నీళ్ళల్లో కాస్త పసుపు వేసుకొని తాగుతాననమాట. అది తాగడం వల్ల నాకు కాస్త హెల్త్‌లో చేంజెస్ కనిపించాయి. ఎందుకంటే నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ ఉండింది. అది క్యూర్ అయ్యింది. అలాగే ఫేస్ పైన కూడా పింపుల్స్, మచ్చలు ఉండేవి. అవి క్లీన్ అయ్యి కాస్త నా ఫేస్ గ్లో కూడా పెరిగిందనే చెప్పాలి. నాకైతే వర్క్ చేసింది. ఇంకొకటి పసుపు, నేను పసుపు కొమ్ములు విసిరించుకుంటాననమాట. Monthly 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 sorry yearly once 1 kilo పసుపు కొమ్ములు ఇసిరించుకున్నాను అంటే 1 ఇయర్ మొత్తం వస్తుంది. షాప్‌లోదైతే కాదు. అలా పసుపు వాటర్ తాగుతాననమాట. ఇక్కడొచ్చేసి రాత్రి వేసింది ఇది దోస బ్యాటరు. దాంట్లో కాస్త ఉప్పు, సోలా పొడి వేసి కలిపి దోసకైతే రెడీ చేసి పక్కన పెట్టేసాను. ఎందుకంటే అవన్నీ కలిపిన తర్వాత ఒక 10 మినిట్స్ గ్యాప్ ఇచ్చి దోస వేసుకుంటే చాలా బావుంటుంది. వెంటనే వేసేదానికంటే అలా గ్యాప్ ఇవ్వడం బెటర్ అని చెప్పేసి నేను అలా కలిపి పక్కన పెట్టేశాను. ఇదిగోండి ఇక్కడ నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకొని వేడి నీళ్ళు, మరీ గోరువెచ్చగా ఏం పెట్టుకోను. కాస్త వేడిగానే పెట్టుకుంటాను. ఇంకా సిప్పు చేసి తాగుతాననమాట. కాస్త స్టమక్ కూడా మోషన్ ప్రాబ్లమ్ ఉన్నా బాగానే క్యూర్ అవుతుంది. ఒకవేళ మీకు అలా ఏమన్నా ఉంటే ట్రై చేయండి. బాగానే పనిచేస్తుంది. నాకైతే వర్క్ అయ్యింది అన్ని రకాలుగా. అలా నీళ్ళల్లో పసుపు వేసుకొని తాగడం వల్ల. ఇంకా ఇవన్నీ టబ్స్ ఆరిపోయాయి. ఇంకా వీటిలో కాస్త వెజిటబుల్స్ అన్నీ అయిపోయాయి నాకు కూడా ఇంట్లో. అవన్నీ తీసుకొచ్చి సర్దుదాము అని చెప్పేసి ఇంక ఈ బాక్సెస్ అన్నీ క్లీన్ చేసి తుడిచేసి, ఎలాగో డ్రై అయిపోయాయి కాబట్టి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని నీట్గా బాక్సెస్ అన్నీ సెట్ చేస్తున్నాను. ఇవి 2 గ్లాస్ బౌల్స్. నాకు ఈ గ్లాస్ బౌల్స్ అంటే చాలా ఇష్టము. నేను దాదాపు అన్ని గ్లాస్ సామాన్లు యూస్ చేయడానికే ప్రిఫర్ చేస్తుంటాను. ప్లాస్టిక్ కంటే ఎక్కువగా స్టీలు, గ్లాస్వే యూస్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇవన్నీ ఈ చిన్న జార్స్ వచ్చేసి నేను డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవడానికి తెచ్చుకున్నాను. అది కూడా ఫిల్ చేసేటప్పుడు వీలైతే వీడియో చేస్తాను. ఇవి 2 ట్రేస్, ఒకటి ఫ్రెంచ్ ఫ్రైస్ వేసుకోవడానికి, ఇంకొకటి వచ్చేసి ఆయిల్ పెట్టుకోవడానికి. నేను యాక్చువల్గా వుడ్ ట్రే తెచ్చుకుందాం అనుకున్నా, కాకపోతే వెతికినా నాకు దొరకలేదు. అందుకు ఇంకా సరేలే ఉన్ని ఏదైతే ఏమైంది ఇది బాగానే ఉంటుంది క్లీన్ చేసుకోవడానికి అని చెప్పేసి ఆ ట్రే తీసుకున్నా. ఇది వచ్చేసి ఆయిల్ వేసుకోవడానికి. నేను 2 టైప్స్ ఆఫ్ ఆయిల్ వాడతాను అనమాట. అందుకు ఆయిల్ వేసుకోవడానికి ఈ క్యాన్ తీసుకున్నాను. దానిపైన లీటర్స్ ఎన్ని లీటర్స్ అనేది కూడా ఉందన్నమాట. అందుకు బాగుందని తెచ్చుకున్నాను. 179 రూపీస్ ఏమో డీమార్ట్లో తెచ్చుకున్నాను అవన్నీ. ఇంకా ఇక్కడ నేను ఆయిల్స్ ఫిల్ చేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా 2 టైప్స్ ఆఫ్ ఆయిల్ వాడతాను అని చెప్పేసి. ఒకటి సన్ఫ్లవర్ ఆయిల్, ఇంకొకటి వచ్చేసి ప్యూర్ చెనక్కాయల నూనె, వేరుశెనగ నూనె. ఈ రెండు నేను అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడల్లా, కర్నూలుకి వెళ్ళినప్పుడు చెన్నమ్మ సర్కిల్లో దామోదర్ ఆయిల్ మిల్ అని చాలామందికే తెలిసే ఉంటుంది కర్నూలు వాళ్ళకు, అక్కడ తెచ్చుకుంటానన్నమాట.
ఎవ్రీ వెళ్ళినప్పుడల్లా 2 క్యాన్స్, ఒక can sunflower oil తెచ్చుకుంటే, ఒక క్యాన్ వేరుశెనగ ఆయిల్ తెచ్చుకుంటాను. 2 రకాలు. అదొకసారి, ఇదొకసారి యూజ్ చేయాలి అని చెప్పేసి ఇలా 2 ఆయిల్స్‌ని 2, 2 వాటిల్లో ఫిల్ చేసి పెట్టుకుంటాను. ఒకటి వచ్చేసి ఏదైనా దోశ, చపాతీకి వేయడానికి స్ప్రే బాటిల్స్, ఇంకొకటి ఇవి. ఒకటి ఆ స్టీల్ దాంట్లో వచ్చేసి మామూలు సన్ఫ్లవర్ ఆయిలే ఆ పక్కన. ఈ 2 వేరుశెనగ నూనె అనమాట. రెగ్యులర్‌గా ఒకటే ఆయిల్ వాడడం వల్ల కాస్త లావు అవుతారు అని విన్నాను నేను. అందుకు వద్దబ్బా ఎందుకు వచ్చిన సమస్య అని చెప్పేసి ఇలా 2 రకాలుగా వాడతానమాట. చేంజ్ చేసి చేంజ్ చేసి. ఇది కరెక్టేనా? మీరు విన్నారా ఎప్పుడైనా ఇలా ఒకే ఆయిల్ రెగ్యులర్‌గా వింటే లావు అవుతారు, హార్ట్ స్ట్రోక్స్ వస్తాయి అని చెప్పేసి? ఇక్కడ నేను ఇలా ఫిల్ చేసుకొని ఇలాగైతే సెట్ చేసుకున్నాను. దీన్ని ఈ సెల్ఫ్‌లో అయితే పెడుతున్నాను అనమాట. ఇలా ఇలా సెట్ చేయాలి అనేది నా ప్లాను చాలా రోజుల నుంచి. ఇప్పుడైతే చేయగలిగాను. దీన్ని ఫస్ట్ అలా పెట్టి ఇలా పెట్టి అవి పడిపోకుండా జాగ్రత్త చేసి ఒక 15 నిమిషాలైతే ఇబ్బంది పడినాను. తర్వాత ఇలా అయితే బాగుంటుందని ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. ఇది నా గ్యాస్ పక్కన చిన్న కౌంటర్ టాప్ ఉంది, అందుకు దానిపైన ఇవి మళ్ళీ నైట్ కడిగిన సామాన్లు. మీరు అబ్జర్వ్ చేయండి, మనము ఓన్లీ సామాన్లు కడగడం సర్దడం, కడగడం సర్దడం, అవి ఎప్పటికీ అంతం కావు, అవి ముగింపు అనేది లేదు వాటికి. సామాన్లకి ఎన్ని సామాన్లు కడిగినా ఏదో ఒక సర్దడంలో అన్నా బ్యాలెన్స్ ఉండిపోతాయి, లేదా కడగడంలో అయినా బ్యాలెన్స్ ఉండిపోతాయి. నాకైతే ప్రతిసారి ఇదే, మీకు కూడా అలాగే అనిపిస్తుందా? అవన్నీ సర్దేశాను. మళ్ళీ నెక్స్ట్ కాస్త కారం అయిపోయింది, అందుకు కారం కూడా ఫిల్ చేసుకుంటున్నాను. ఈ కారం వచ్చేసి నేను ఒట్టి మిరపకాయలు ఇంట్లోనే కొనుక్కొచ్చి ఇంట్లో ఎండబెట్టుకొని మర ఆడిచ్చిందనమాట. నేను బయట కొనను మోస్ట్లీ. పసుపు, కారం, గరం మసాలాలు, ధనియాల పొడి ఇలాంటివి ఏవైనా ఉండని మోస్ట్లీ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటుంటాను అనమాట. ఇదిగోండి కారం ఫిల్ చేశాను. అలాగే కాస్త జీలకర్ర అయిపోయింటే ఆ జీలకర్ర కూడా ఫిల్ చేసుకున్నాను. ఇవన్నీ ఫిల్ చేసి నీట్గా సర్దేశాను. ఇంక ఇప్పుడు షాప్కి వెళ్ళడానికి యాక్చువల్గా నేను మీతో చాలాసార్లు చెప్పలేదు. ఏంటి అంటే మేము మార్నింగ్ 11కి టిఫిన్ చేస్తే ఈవినింగ్ 5:30కి లంచ్ చేస్తామన్నమాట. అంటే 2 టైమ్సే తింటాం. మధ్యలో ఆఫ్టర్నూన్ ఏమీ తినము. అందుకు ఒక్కొక్కసారి ఇలా రాగి గంజి, మిల్లెట్ గంజి ఇలాంటివి తెప్పించుకొని ప్రిపేర్ చేసుకొని వీటిని తీసుకెళ్తూ ఉంటానన్నమాట. అందుకు షాప్కి వెళ్ళేటప్పుడు ఈ మిల్లెట్ గంజి చేసుకొని క్యారియర్ తీసుకెళ్దాము బాటిల్స్లో వేసుకొని అని చెప్పేసి దీన్ని ప్రిపేర్ చేసి ఇలా గ్లాస్ జార్స్ ఇవి నేను మీషోలో తెప్పించుకున్నాను అనమాట. సిప్ చేయడానికి బాగుంటాయి అని చెప్పేసి వాటిలోకి అయితే ఫిల్ చేసి పక్కన పెట్టేశాను. నేను షాప్కి తీసుకెళ్ళేలోపు చల్లగా అయిపోతుంది అని చెప్పేసి. ఇది వచ్చేసి గ్లాస్ బౌల్. ఇలా గ్లాస్ బౌల్లో గోధుమ పిండి కలపాలి అని చెప్పేసి నేను ఎన్ని రోజులుగా అనుకున్నానో ఇన్ని రోజులకు తీరింది నా కల. ఇవి డీమార్ట్లో తెచ్చుకున్నాను నేను, 150 రూపీస్ పడ్డాయి.
ఆ కర్రీస్ అవన్నీ సర్వ్ చేయడానికి ఎంత బాగుంటాయి కదా ఈ గ్లాస్ బౌల్స్. ఎందుకో డీమార్ట్కి వెళ్ళిన ప్రతిసారి తీసుకుందాం తీసుకుందాం అని చెప్పి మిస్ అయ్యేదాన్ని. లాస్ట్ టైం ఇంకా సరే ఇలా కాదని చెప్పి ఫస్ట్ వెళ్ళంగానే ఇవే తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకొని ఇంకా ఇప్పుడు ఈ కప్స్లో అయితే ఇలా పిండి కలిపి పెట్టేశాను. ఇది ఈవినింగ్ వచ్చి చేయడానికి ఆఫ్టర్నూనే కలిపి పెట్టేసి వెళ్ళిపోతాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ రాగానే హడావిడిగా ఉండకూడదు నాకు అని చెప్పేసి. ఇంక ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాము, దోశ అందరికీ, ఇంట్లో వాళ్ళకందరికీ. పొద్దున్నే మా రెహాన్ టిఫిన్ చేసి వెళ్ళిపోయినాడు. ఇప్పుడు నేను, మా ఆయన, మా అత్తమ్మకి ముగ్గురికి దోశ వేసుకొని తింటున్నాం. ఇంకా తినేసిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసి షాప్కి అయితే రెడీ అయిపోతున్నాను జడేసుకొని. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చింటే కనుక ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు చేసే లైక్ నా వీడియోస్ ఇంకా కాస్త ముందుకెళ్ళడానికి, అందరూ చూడడానికి వీలవుతుంది. ఇప్పుడు నేను షాప్కి ఇవన్నీ పెట్టుకొని వెళ్తున్నాను అనమాట. ఆ మిల్లెట్ గంజి, అలాగే కాస్త ఫ్రూట్స్, యాపిల్, మళ్ళీ డేట్స్, ఓ 3 కమలా పళ్ళు ఉంటే ఇంట్లో అవి కూడా పెట్టుకొని ఇలా బ్యాగ్ అయితే చిన్న క్యారీ బ్యాగ్ రెడీ చేసుకొని షాప్కి అయితే వెళ్ళిపోతున్నాను. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్. బాయ్.